హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు కూడా నిన్నట్లాగే వర్షం పడుతుంది. ఇంకా అసలు ఏమి ఒక్క పని కూడా చేయబుద్ధి కావట్లేదు. ఇక్కడ మా అబ్బాయి అయితే పాపం ఇల్లు అయ్యి సర్దుతున్నాడు. ఈలోగా నేను వీడియో ఆన్ చేసేసాను. మళ్ళీ వీడియో ఆపేసాను లేరా అని చెప్పాను. ఇంకా అలా మేము ఇద్దరం సరదాగా ఉంటామన్నమాట. వాడు తెగ సర్దేస్తూ ఉంటాడు అన్నీని. నాకులాగే పాపం వాడికి అలవాటు చేసేసాను అన్నీని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వంట స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పేసి, వంటకు ముందు ఏంటంటే కొంచెం ఏదైనా జ్యూస్ కానీ, కాఫీ కానీ, టీ కానీ, లేదంటే పాలు కానీ తాగామంటే కొంచెం మనం పని కొంచెం స్పీడ్గా ఉంటుందన్నమాట. అదే సబ్బు స్లో కాకుండా మనం కొంచెం స్పీడ్గా కొంచెం యాక్టివ్గా పనులన్నీ చేసేసుకుంటాం. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా జ్యూస్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఇంకా తాగేసి ఇంకా పనిలో అంటే ఇంకా రంగంలో దిగుదాము, వంట పని చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. నేను చూసారా ఎండాకాలం అంతా వదిలేసి ఇప్పుడు వర్షాకాలంలో అయితే జ్యూస్ తాగుతున్నాను. అంటే మొన్న సగం జ్యూస్ అయితే చేశాను, ఇది తర్బూజా వచ్చి సగం జ్యూస్ చేశాను, ఇంకో సగం ఉండిపోయింది అనమాట. ఇంకా అది కూడా ఇంకా జ్యూస్ చేసేస్తున్నాను. ఇంకా పాడైపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అయితే జ్యూస్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇది భలే బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి, చక్కగా ఒంట్లో వేడి తగ్గుతుంది. ఇంకా అందుకని చెప్పి నేను ఎప్పుడైనా జ్యూస్ చేసుకోవాలంటే ఎక్కువ ఇదే తెచ్చుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నాది వేడి శరీరం, అందుకోసం అని చెప్పి ఎప్పుడు ఇదే తెచ్చుకుని ఇదే జ్యూస్ చేసుకుని తాగుతూ ఉంటాను. ఏంటండి ప్రొద్దుట ఏం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. కొత్త కొత్త వాళ్ళు కామెంట్ పెడుతున్నారు. ఎవరో సునీత అంట హాయ్ లక్ష్మి గారు అని పెట్టారు. అంటే ఫ్రెండ్స్ మరి ఎవరో తెలియట్లేదు నాకు, ఉంటారు కదా అంటే ఫ్రెండ్స్లో కూడా ఇద్దరు ముగ్గురు అదే పేరుతో ఉంటారు కదా, నేను ఎవరో నేను కనిపెట్టలేకపోయాను. ప్లీజ్ అండి వివరంగా అయితే కామెంట్ పెట్టండి, నాకు తెలియలేదు ఎవరన్నది. నేను అనుకోవడం ఏంటంటే ఎగ్ షాపే కదా మీది, ఆ సునీతనే కదా అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే చాలామంది అయితే కామెంట్ పెడుతున్నారు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మంది చూస్తున్నారు. అంటే ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని తెలిసిన వాళ్ళందరూ చూస్తున్నారన్నమాట. చూసి అయితే కామెంట్ పెడుతున్నారు. అలాగే ఆ నైటీస్ కోసం చెప్పాను కదా, వాళ్ళు కూడా మేము షాప్కి వెళ్తామని చెప్పి ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, అందరూ వీడియో చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు కదా. ఇప్పుడిప్పుడే కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇంక ఇక్కడైతే జ్యూస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా అస్సలు వంట చెయ్యాలని అయితే అస్సలు లేదండి. బయట వాతావరణం చల్ల చల్లగా ఉంది కదా, బద్ధకంగా ఉంది. చక్కగా అలా కూర్చుని టీవీ చూడాలని అలా అనిపిస్తుంది. అస్సలు పని చేయాలని లేదు. కాకపోతే ఇంక పని చెయ్యకపోతే అవ్వదు కదా, ఇంకా వంట అన్నీ చేసుకోకపోతే ఇంక కుదరదు కదా. ఇంకా అయితే ఇంక ఈరోజు శనివారం కదా, ఇంకా నేను ఇంకా సింపుల్గా పప్పు మామిడికాయ చేసేసి ఇంకా చక్కగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నానండి. కాకపోతే మనం అనుకుంటే సరిపోతుందా? మనం ఏదైతే అనుకుంటామో దానికి రివర్స్గా జరుగుతుంది అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే చేప గుడ్డు ఉంటుంది కదా, అది ఫ్రై చేయమని చెప్పింది. ఆహా, ఏదో ఒక పని పెట్టిందా నాకు అనేసి అనుకున్నాను అనమాట నేను. మనం సింపుల్గా ఎప్పుడు చేస్తాం, ఎప్పటికీ సింపుల్గా అవ్వదండి. ఆ సింపుల్ అనుకున్న రోజునే ఇంకా హెవీగా ఉంటుంది నాకైతే వర్క్ వచ్చేసి. ఇంకా జ్యూస్ అయితే అద్దరిపోయింది, సూపర్గా ఉందన్నమాట. ఇంకా అక్కడ అమ్మ కూడా వచ్చింది, ఇంకా అమ్మకు కూడా జ్యూస్ ఇచ్చేసాను. ఇంకా అమ్మ అయితే ఈరోజు కూడా ఏదో కుట్టు తీసుకొచ్చిందండి. ఏంటా అని చూసేటప్పటికి అది శారీ పెట్టుకోటంట, పొడవైపోయిందంట. దాన్ని కూడా చక్కగా కింద జూలు పెట్టి ఆ క్లాత్ వేస్ట్ చేయకుండా కుట్టుకుందంట. నాకైతే తీసుకొచ్చి చూపిస్తుంది, ఎలా ఉందో చెప్పు అని చెప్పేసి. అమ్మ అయితే ఇంక ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటుంది. అయితే కనుక బాగుందండి, చాలా బాగా కుట్టింది. ఎందుకంటే మనకి ఆ శారీ పెట్టికోట్ కూడా పొడవైపోతాయి కదా, మళ్ళీ కట్ చేస్తే ఆ క్లాత్ వేస్ట్ అయిపోద్ది కదా. ఇంకా అమ్మ అయితే అలా కుట్టుకుంది. నాకైతే శారీ పెట్టికోటుకు అలా జూలు ఉంటే నాకు నచ్చదు, నాకు ఇష్టం ఉండదు. నైటీస్ కానీ లేదు చుడిదార్కి వేసినా నాకు ఇష్టమే, కానీ నాకు శారీ పెట్టికోటుకి నాకు ఇలా ఇంత పెద్ద జూలు ఉంటే నాకు నచ్చదన్నమాట. చిన్నది గోరంచులా ఉంటుంది కదా, చిన్న జూలు ఉంటుంది కదా, అదైతే నచ్చుతుంది. కానీ నేను అసలు ఎప్పుడూ వాడలేదు ఇలా జూలు పెట్టుకున్న పెట్టికోట్స్, నేను ఎప్పుడూ వాడలేదు. ఇంకా అయితే నైటీస్ అయితే అమ్మ కుట్టింది కనుక నైటీస్కి అయితే బాగున్నాయి, ఇలా చుడీదార్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. కాకపోతే కొంచెం షార్ట్గా ఉందని చెప్పేసి ఇంక పక్కన పెట్టేశాను. దానికి కూడా ఏంటంటే అమ్మ ఇంకా లాంగ్ మిడీ ఉంటే దాన్ని, నా లాంగ్ మిడీ ఒకటి ఉంటే అది ఎల్లో కలరు కింద చక్కగా ఆ జూలు కట్ చేసి దీనికైతే అతికించింది అమ్మ. చాలా లుక్ వచ్చేసిందండి, డ్రెస్ బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు మామిడికాయ తాలింపు పెడదామని చెప్పేసి అయితే ఇంక అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం పెసరపప్పు కొంచెం కందిపప్పు అయితే వేసి అయితే చేస్తున్నాను. అలా 2-3 పప్పులు కలుపుకుని చేస్తే ఏంటంటే పప్పు చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇంక ఇవన్నీ తాలింపు పెట్టేసి అయితే నేను పెట్టేస్తున్నాను. ఇంక వేరేగా తాలింపు పెట్టక్కర్లేదు, ఇలా తాలింపు పెట్టేస్తే చక్కగా పప్పు కూడా పొంగదన్నమాట. మనం తాలింపు పెట్టేసుకుని పప్పు మామిడికాయ వండితే బాగుంటుంది. ఇంక తర్వాత తాలింపు పెట్టుకోక్కర్లేదు. ఇంక ఇలా అయితే చేస్తాను. ఇంకా అమ్మ అయితే అంటుంది, వంట ఎంత లేటుగా మొదలు పెడతావో, ఎంత లేటుగా మొదలు పెడతావో అన్న. ఎంత లేటుగా మొదలు పెట్టావని కాదమ్మా, క్వశ్చన్ వచ్చేసి ఎంత స్పీడ్గా చేసావన్నదే కావాలి. నేను ఎంత లేటుగా మొదలుపెట్టినా నేను స్పీడ్గా చేసేస్తాను అనేసి చెప్తున్నాను అనమాట. అమ్మ అయితే వంట అన్నీ చేసేసి అయితే కిందకు వచ్చింది. ఎప్పుడు అంతే వంట అన్నీ చేసుకుని అమ్మ కిందకు వస్తుంది, నేనేమో ఇలాగా వీడియో చేసుకుంటాను. కిందకి రావడం కూడా అనవసరం, ఎందుకు నువ్వు వంట వీడియో చేసుకుంటూ ఉంటావు, నేను వచ్చి అలా ఖాళీగా కూర్చోవాలి అనేసి అంటూ ఉంటుంది అమ్మ. అదేంటమ్మా నువ్వు ఎందుకు, నువ్వు ఫ్రీగానే మాట్లాడు, నేను వాయిస్ ఓవర్ కదా ఇచ్చుకునేది అనేసి అయితే అమ్మకు చెప్తూ ఉంటాను అనమాట నేను. ఇక్కడైతే ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేసి ఇంకా పక్కనైతే ఇంకా రైస్ పెట్టేస్తాను, తొందరగా అయిపోతుంది.
ఇంకా ఈ చేప గుడ్డు వచ్చేసి మొన్నటి నుంచి ఇంకా అమ్మ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి, ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఫ్రై చేయమంది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంక ఈరోజు ఇప్పుడు అది ఇంకా ఫ్రై చేయవలసిందే. ఇంకా మొన్నటి నుంచి అడుగుతుంది చెయ్యమ్మా చెయ్యమ్మా అనేసి, ఇంకెప్పటికన్నా తప్పదు కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఫ్రై చేసేద్దామని చెప్పి అయితే ఇంకా ముందు ఈ తాలింపు పెట్టేస్తున్నాను. ఇవన్నీ అయిపోయి పక్కన పెట్టేస్తే ఇంకా అది చేద్దాం కదా అని అనుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో అమ్మతో మాట్లాడుతున్నాను. అమ్మ అక్కడి నుంచి మాట్లాడుతుంది, నేను ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాను. అమ్మ అయితే ఇంక నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను, వస్తే చాలండి బాబు ఇంక వెళ్ళిపోతున్నాను పైకి, నువ్వేమో వీడియో చేసుకుంటున్నావు అంటది. కూర్చో అమ్మ కాసేపు కూర్చో అమ్మ, నేను ఇక్కడి నుంచి మాట్లాడతాను, ఆవిడేమో అక్కడి నుంచి మాట్లాడుతుంది. ఇంక ఈరోజైతే ఇంక ఇలా సింపుల్గా చేద్దామన్నా ఇంక నాకు ఇంకో పని అయితే పడింది. బయట అయితే వర్షం, ఇక్కడేమో బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేశాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా పెసరపప్పు కందిపప్పు కొంచెం శుభ్రంగా కడిగేసి అయితే మంచి వాటర్ వేసేసి కొంచెంసేపు నానబెట్టేసాను. ఇంకా వాటర్తో పాటుగా వేసేస్తున్నాను. ఇలా అయితే చాలా ఈజీగా ఒక 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఎప్పుడైనా తొందరగా టైం లేనప్పుడు తొందరగా చేయాలంటే ఇలా చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మేము వేరేగా తాలింపు పెట్టుకుంటామంటే మీ ఇష్టం అన్నమాట. ఇక్కడైతే ఇంక మూత పెట్టేసి అయితే ఇంక విజిల్ పెట్టేస్తున్నాను. ఇంకా అక్కడ వచ్చి రైస్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా అది ఇది కూడా ఒకేసారి అయిపోతుంది కదా. వంట అయితే చాలా స్పీడ్గా చేసేస్తానండి. పెద్ద నాకు అదేం పెద్ద పనిగా నాకేం అనిపించదు. ఒక్క పావు గంటలో నేను వంట అనేసి చేసుకున్నాను. అందుకే లేట్గా ఒక 11:30 ఆ టైంకే మొదలు పెడతాను ఎప్పుడు చూసినా వంట నేను. ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం తినేటప్పుడు కూడా వేడిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి చేప గుడ్డు కోసం అండి. వాటర్ వేసేసి ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో పసుపు ఉప్పు వేసేసి నీళ్ళు మరిగించుకోవాలి. ఈ చేప గుడ్డు వచ్చేసి ఇలాగ మనం ఉడికించుకున్నట్లయితే మనకి లోపలంతా బాగా ఉడుకుతుంది అన్నమాట. అలానే డైరెక్ట్గా మనం ఫ్రై చేస్తామంటే అస్సలు ఉడకదండి. ఇంకా మా అమ్మాయిని అడిగాను, పిడుపు చేయనా అది చేయనా ఇది చేయనా అంటే ఏమీ వద్దు నాకు ఫ్రైయే కావాలని చెప్పింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ముందైతే నేను ఇలా వాటర్లో అయితే ఉడికించేస్తున్నాను బాగానే. ఇలా అయితే బాగా ఉడుకుతుంది, మనం ఫ్రై చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఉప్పు పసుపు వేసేసాం కనుక చక్కగా ఆ గుడ్డుకు వచ్చేసి ఉప్పు కూడా బాగా పడుతుంది అన్నమాట. అదే మామూలుగా మనం ఫ్రై చేసేసాం అనుకో ఉప్పు అది లోపలికి పట్టదు. ఎప్పుడు ఇలా ఉడికించుకోండి, అప్పుడైతే చాలా బాగుంటుంది. ఇంక దీన్ని అయితే ఒకవైపు ఉడికింది, కాసేపు ఒకవైపు వేసిన తర్వాత కదపకుండా అలా ఉంచేయండి. ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి ఆ తర్వాత తిప్పండి, లేదంటే విరిగిపోతుంది. కాకపోతే అది కొంచెం కొంచెం మెత్త మెత్తగా ఉన్న ఎక్స్ట్రా అంతా అలా వచ్చేస్తుంది వాటర్లో, ఏం పర్వాలేదు. నేనైతే ఇంకో వైపు తిప్పేసాను కదా, చక్కగా ఉడుకుతుంది.
ఇంకేంటంటే మా అమ్మాయి ఏది అడిగితే అది చెయ్యాలండి. ఈ రోజుల్లో అత్తగారులకు కూడా ఇంత భయపడమాట. మా అమ్మాయి మా అత్తగారు మాట. అంటే అంతలాగా ఇంకా పేచీ పెట్టేస్తుంది అన్నమాట. ఏదన్నా చేయలేదన్నా ఇంకా ఒకలాగే ఇంకా ఏడుస్తుంది అని చెప్పేసి ఇంక నేను ఇంక తనకి ఎలా నచ్చిందో అలాగే చేస్తున్నాను. మనమందరం ఏదైనా సర్దేసుకుని తినేస్తున్నాం, కానీ ఈ రోజుల్లో పిల్లలకు మాత్రం మనం వాళ్ళకి సరి చెప్పలేకపోతున్నాం అన్నమాట. ఇంకే వద్దమ్మా రేపు చేస్తాను ఎల్లుండి చేస్తానంటే వినరు. ఇంక ఇక్కడైతే మనం ఎండాకాలంలో ఎలా టెంట్లు వేసుకుంటామో అలాగే నేను ఈ వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ దండం కట్టేస్తున్నానండి. ఇంకో దండం కట్టేసి అయితే బట్టలు ఆరపెడుతున్నాను. మరి ఏం చేస్తాం, వర్షం వచ్చేస్తుంది, ఎక్కడ బట్టలు ఆరట్లేదు. ఇంక నేనైతే ఇక్కడ దండం కట్టేసాను, 2 దండం కట్టుకున్నాను. ఇది ఏం కాదు, కొంచెం ఇది కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ దండం తాళ్ళు ఏంటంటే దానికి చక్కగా ఒక స్టీల్ది ఒక లింక్ ఒకటి వస్తుంది. ఆ లింక్ మనం ఎక్కడ పడితే అక్కడ అలాగ మనం తగిలించేసుకుని బట్టలు ఆరబెట్టేసుకుని బట్టలు ఆరిపోయిన తర్వాత మళ్ళీ తీసేయచ్చమాట. ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఇది స్టాండర్డ్ కాదు. మనం ఎక్కడైతే ఆరవేయాలంటే అక్కడైతే ఈ తాడు కట్టేసుకుంటే సరిపోతుంది. ఆ లింక్ ఇలా తగిలించేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇప్పుడైతే ఇక్కడైతే నేను బట్టలు అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇది ఎండాకాలం టెంట్ లాంటిది అన్నమాట, వర్షాకాలం దండం అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా క్లిప్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ వర్షాకాలంలో ఇంకెప్పుడు బట్టలు అప్పుడు ఉతికేసుకోవాలండి, లేదంటే ఇంక అస్సలు ఇంకా వర్షం వచ్చిందంటే బట్టలు ఆరవు. ఇంకా మురికి బట్టలు అయితే ఇంకా ఒకలా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడే అప్పుడు ఉతికేస్తాను. ఇక్కడ ఉడకబెట్టేసి ఇంకా అది చల్లారిపోయింది, ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు అది వచ్చేసి ఇంక ఇలా చాక్తో స్లైసెస్ కింద ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫ్రై చేసినప్పుడు భలే ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే నేను అన్నీ ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను, మరీ సన్నగా కాదు. మరీ సన్నగా కట్ చేస్తే ఫ్రై చేసినప్పుడు ఏంటంటే ముక్కలు అయిపోతుంది. కొంచెం ఒక మాదిరిగా ఈ మాత్రం లా ఉంటే సరిపోతుంది. ఇలాగైతే నేను కట్ చేస్తున్నాను. మనం అలానే ఫ్రై చేస్తామంటే అస్సలు ఉడకదు, వేగదు, బాగోదు అన్నమాట. ఉప్పు కూడా పట్టదు. కొంచెం ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ నేనైతే కట్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి ఇప్పుడు అందులో ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. చూసారా ఎలాగా ఆ గుడ్డు వచ్చేసి ఇలా రౌండ్గా కట్ చేశాను. ఇలా ఫ్రై చేసుకోండి, ఫ్రై బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసాను, ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడు మామూలుగానే ఇంక ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా నేను ఉప్పు, కారం, పసుపు అలాంటివి ఏమి వేయలేదు, ఉత్తి ప్లెయిన్గానే ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ వేసేస్తే వేగదు. ముందు ఇలాగా వేయించేసుకోండి. మనం ఎలాగో ఉప్పు వేసి ఉడకబెట్టాం కనుక ఉప్పు చక్కగా ఉంటుంది. ముందు వచ్చేసి ఇంకా ఇవన్నీ ఇలా ఫ్రై చేసేసుకోండి. నేను ఈ ముక్కలు కట్ చేశాను కదా, ఇవన్నీ వేసేస్తున్నాను. కొంచెం ఇలా పొడి కింద అయిపోయింది కదా, ఇవన్నీ నేను వేయట్లేదు, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నేను తర్వాత పిడుపు చేసుకుంటాను అనమాట. నాకు పిడుపు అంటే ఇష్టం.
నేను ఒక వీడియో కూడా చేస్తున్నాను, పిడుపు కూడా చేసి పెట్టానండి. చూడని వాళ్ళు ఉంటే అది చూడండి. ఇప్పుడు ఇలా వేసేసాం కదా, కొంచెం నెమ్మదిగా ముక్కలు విరిగిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకోండి. అలా గరిటెతో తిప్పండి. ఇలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా చికెన్ ఫ్రైలా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది చక్కగా ఉడికిపోయింది కదా, పెద్ద టైం కూడా ఏం పట్టదన్నమాట. అదే మనం మామూలుగా ఫ్రై చేస్తే ఏంటంటే మధ్య మధ్యలో అసలు ఉడకదు, బాగోదు. ఇలా అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా వంటలు రాలేని వాళ్ళు అయితే ముందే చేసేసుకోండి. అంటే వంటలు రాని వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా. ఏమో నా వంట మీకు ఈజీ అనిపించవచ్చు కదా, చాలామంది చేస్తున్నారు. అందరివి అందరికీ నచ్చవు కదా, కొంచెమంది కొంచెమంది నచ్చుతాయి కదా. అలాగే ఇలా నా వంటలు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ అండి. తర్వాత వచ్చేసి ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, కొంచెం కారం అండి వేసేసి ఫ్రై చేసేసుకోవడమే. ఆల్రెడీ ముందు బాగా ఫ్రై చేసుకున్నాక ఇవి పైన ఇవన్నీ వేసేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసుకోవడమే. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికేనండి. చూసారా, ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పైన వచ్చేసి ఇంకా కొంచెం కరివేపాకు వేసేసుకోవడమే, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవడమే. వేసుకుని ఒకసారి కలిపేసేయండి. చూసారు ఇక్కడ ఫ్రై ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇక్కడైతే నేను ఉప్పు చెక్ చేస్తున్నాను, ఇంకా అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. మనం ఉడికించినప్పుడు ఉప్పు వేసాం కదా, మరి మసాలా ఇవన్నీ వేసినప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మళ్ళీ చప్పదనం వస్తుంది. అందుకని ఇంకా పైన అయితే కొత్తిమీర వేసేసాను. ఇక్కడైతే ఇంకా చేపగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మా అమ్మాయి అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది ఈ ఫ్రై చూసేసి. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ. ఒకసారి మా లంచ్ కూడా చూసేయండి. పప్పు మామిడికాయ వేసుకుని ఇలా ఫ్రై పెట్టుకుని తింటే ఉంటుందండి. ఇంకెందుకు, మీకు బాగా నచ్చితే మీరు కూడా ఇలా ఫ్రై చేసుకోండి.